హలో అందరూ, అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఎవరెవరైతే వినాయక చవితి చేసుకుంటున్నారో వారందరికీ కూడా, ఎవరైతే చేసుకోలేకపోతున్నారో వాళ్ళందరూ కూడా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దాంతోపాటు ముందు రోజుగా మేము వినాయకుడి బొమ్మను తీసుకుందామని బయటకైతే వచ్చామండి. మాకైతే ఈ మట్టి వినాయకుడు చాలా ముద్దుగా అనిపించారు, అందుకని అవే తీసుకున్నాము. రేట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. వీటితో పాటే పూలు, పళ్ళు, పత్రి అన్నీ కూడా తీసుకున్నాము. వినాయక చవితికి అన్నీ కావాలి కదా, అన్నీ తీసుకున్నాము. ముందు రోజు నైట్ నేను డెకరేట్ చేసి పెట్టేసుకున్నాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఫైవ్కి అయితే లేచాను. లేచి ఇల్లు గుమ్మాలన్నీ కూడా క్లీన్ చేసేసుకొని నేను స్నానం చేసి వచ్చేసాను. ముందుగా అయితే దేవుడికి ప్రసాదం రెడీ చేద్దామని చెప్పి సేమియాతో చేద్దాము స్వీట్తో అని సేమియా అయితే కాస్తున్నాను. పాలు మంచిగా మరిగిన తర్వాత సేమియాలు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలండి. నేను ముందుగా సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకున్నాను. పాలు మరిగిన తర్వాత నా దగ్గర చిన్న సగ్గుబియ్యం ఉన్నాయి, అందుకని అవి యాడ్ చేసుకున్నాను. అవి ఉడికిపోయిన తర్వాత సేమియాలు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. నా దగ్గర అయితే రోస్ట్ చేసినవి ఉన్నాయి కాబట్టి ఇవి యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లేవు అనుకుంటే మీరు వేయించుకొని నేతిలో వేయించుకొని అన్నా వేసుకోవచ్చండి. నాకు మ్యారేజ్ అయ్యి పదమూడు సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఈ ఐటమ్స్ అన్నీ చేయటము అవలీలగా వచ్చేసిందండి. ఎందుకంటే టేస్ట్ చేయకుండా చేస్తున్నాను అనమాట ఇవన్నీ కూడా. ప్రసాదాలు అనేసరికి ముందుగా మనం టేస్ట్ చేయకూడదు కదా, నేనైతే ఏవి కూడా టేస్ట్ చేయకుండానే చేశాను. ఒక పక్కన బియ్యం అయితే కడిగి పెట్టుకున్నానండి పులిహోరకి. ఈ సేమియాలోకి పాలు సరిపోకపోతే ఉండాలి కదా అని చెప్పి పాలు అయితే కాస్తున్నాను. దాంతోపాటు నాకు టీ అయితే ఉండాలండి లేవంగానే, లేదు అంటే ఆ రోజంతా నాకు హెడేక్ వచ్చేస్తుంది కాబట్టి టీ కూడా పెట్టేసుకున్నాను. నా సేమియా అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఉడుకుతున్నప్పుడే నేను ఇందులో యాలక్కాయల పొడి కూడా వేసేసుకున్నాను. ఒక్క నిమిషం ఉడికినాక దించేసుకున్నాను. ఇందులోనే జీడిపప్పు, కిస్మిస్ అనేది కూడా వేయించుకుంటున్నానండి. వేయించేసుకొని సేమియాలు అయితే కలిపేసుకుంటాను. ఇక్కడైతే మీ అందరికీ చిన్న చిట్కా అయితే చెప్తాను, అందరికీ తెలిసిందే కానీ ఫస్ట్ టైం నా వీడియో అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి తెలియకపోతే యూజ్ చేసుకుంటారని చెప్పి చెప్తున్నాను. సేమియా కానీ పాయసం కానీ ఏదైనా సరే పాలతో చేసుకునేది కొంచెం మనం స్వీట్ వేయగానే ఇరిగిపోతుంది అని అంటారు కదా, అలా విరిగిపోకుండా ఉండటం కోసం ఏం చేయాలంటే మనం సేమియాలో ఈ జీడిపప్పు కిస్మిస్ వేసేసినాక బెల్లం కానీ పంచదార కానీ ఏవైనా సరే ఆ వేడి మీద వేసేసి కదపకుండా మూత పెట్టి పక్కన ఉంచేయాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని అయితే కదపకూడదు. అలా కదపకుండా ఉండటం వల్ల ఏమంటే ఆ వేడి మీదనే అవన్నీ కరిగిపోతాయి అన్నమాట. కరిగిపోయి పాలు అనేవి విరిగిపోవు. నేను ఫస్ట్ టైం సేమియా కాసినప్పుడు పాలు అనేవి విరిగిపోయినవండి. అలా విరిగిపోతే నేనేమనుకున్నా అంటే సేమియా అంటే ఇలానే ఉంటుందేమో అని అనుకున్నాను. తర్వాత తర్వాత అర్థమైంది నాకు ఆ పాలు ఇరిగిపోతున్నాయని చెప్పి.
నేనైతే బెల్లం వేసేసుకొని మూత పెట్టి పక్కనుంచేసుకున్నాను. ఇక్కడైతే నేను కుడుములు చేసుకుంటున్నాను. మన వినాయకుడికి చాలా ఇష్టమైన కుడుములు అనమాట ఇవి. దానికి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని నానబెట్టుకున్న శనగపప్పు వేసుకున్నానండి. శనగపప్పు శనగపప్పుతో పాటు మీ ఇష్టం, మీరు ఏమైనా వేసుకోవచ్చు. బొబ్బరి పప్పు వేస్తారు, ఇంకా వేరే పప్పులు కూడా, లేదంటే పెసరపప్పు కూడా యాడ్ చేసి చేస్తారు. కానీ నేనైతే శనగపప్పు వేస్తున్నాను. తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా అయితే మరగనివ్వాలి. ఈ కుడుముల ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. నేను ఇప్పుడు చేసే ఐటమ్స్ అన్నీ కూడా మా అత్తగారి దగ్గరే నేర్చుకున్నాను. మా ఇంట్లో అంటే పైన పనులన్నీ చేసేదాన్ని, కానీ వంట పనుల దగ్గరికి అనేసరికి కొంచెం తక్కువగా రానిచ్చేవారు అనమాట. ఏమన్నా నా వల్ల ఏమన్నా చెడిపోతాయేమో అని చెప్పి. ఇక్కడైతే నేను చేసుకున్న సేమియా చూసారా, అక్కడ కూడా పాలనేది విరిగిపోలేదనమాట. చాలా మంచిగా వచ్చింది. దీన్ని అయితే కలిపేసుకొని రెండు నిమిషాలు పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇవి కొంచెం గట్టిగా అయ్యేటట్టు అనిపిస్తే కనుక మీరు కాచి చల్లార్చుకున్న పాలని ఇందులో కలుపుకోవచ్చండి. వేడి పాలు అయితే వేయకూడదు, వేడి పాలు వేస్తే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడైతే వాటరు వేడైపోతున్నాయి కదా, అంటే బాగా మరుగుతున్నాయి కదా. నేను తీసుకున్న గ్లాస్తో ఒక గ్లాసు నూకనైతే వేస్తున్నాను. బియ్యపు నూకండి. చాలామంది బియ్యపు పిండితో కూడా చేస్తారంట, నాకైతే తెలియదండి. నేను బియ్యపు నూకతోనే చేస్తాను. చాలా బాగా వస్తాయి ఇలా చేయటం వల్ల. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. మీ అందరితోనే చెప్పాను కదా మా ఇంట్లో చేయనివ్వరు అని చెప్పి. అంటే పనులు చేయనివ్వరని కాదు, పనులన్నీ చేయొచ్చు, కానీ వంట అనేసరికి మాత్రం అస్సలు వాళ్ళే చెప్తారనమాట ఎలా చేయాలి ఏం చేయాలని చెప్పి. ఎందుకంటే ఏమన్నా పాడైపోతుందేమో, ఎక్కువ తక్కువ అయిపోతాయేమో అని భయము. ఇప్పటికీ కూడా నాకు ఇన్ని సంవత్సరాలు వచ్చినవి, నాకు ముప్పై సంవత్సరాలండి, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయినా కానీ నేను మా ఇంటికి వెళ్ళాను అనుకో, మా అమ్మమ్మ పక్క నుండి చెప్తుంది అనమాట, ఇది వెయ్యండి, ఇంత వెయ్యి, అంత వెయ్యి, అలా కాదు ఇలా చెయ్యి అని చెప్తూ ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా చెప్పేవాళ్ళు ఉన్నారు అనేది నాకైతే కామెంట్ చేయండి. నాకైతే మా అమ్మమ్మ చెప్తుంది అలా. ఇక్కడైతే నా కుడుములకి సంబంధించిన ఇదైతే రెడీ అయిపోయిందండి. మొత్తం అంతా కూడా మంచిగా మగ్గిపోయిందనమాట. దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు నేను గారెలకి నూనె అయితే వేసుకుంటున్నాను. ప్రసాదాలు అనేసరికి మనం ఒక్కటే తినటం కాదు కదండి, చుట్టుపక్కల జనానికి కూడా కొంచెం మేము ఈ పండగ చేసుకున్నాము అని చెప్పి పంచిపెట్టుకోవాలి కదా. మనం వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు ఇచ్చినవి మనం తీసుకోవాలి. ఇదైతే అలవాటు అయిపోయింది కదా, కాబట్టి నేను కొంచెం ఎక్కువ ఎక్కువనే చేసుకున్నాను అన్నీ కూడా. ఇదే మా అత్తగారి ఇంట్లో ఉంటే ఇంకాస్త ఎక్కువ పెరుగుతాయి అన్నమాట. ఎందుకంటే పిల్లలు ఉంటారు, జనం ఉంటారు, అందరూ ఉంటారు కాబట్టి ఇంకొన్ని ఎక్కువగా చేసుకుంటాము. చేసుకునే ఐటమ్స్ ఇవే అయి ఉండొచ్చు, కానీ క్వాంటిటీస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేను పులిహోరకి వేడి అన్నంలో ఆయిల్ వేసుకొని పసుపు వేసేసుకున్నాను. దాంతోపాటే కరివేపాకు ఇంకా సాల్ట్ కొంచెం యాడ్ చేసుకొని, సాల్ట్ వీడియో క్లిప్ మిస్ అయిందండి. అయితే అది యాడ్ చేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇలా వేడి మీద కరివేపాకు పసుపు వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అన్నానికి కూడా మొత్తం ఇవన్నీ పడతాయి, పసుపు అనేది అన్నానికి పడుతుంది. ఈలోగా ఈ అన్నం కూడా మనకి చల్లారాలి. గారెల నూనె వేడైందని చెప్పి గారెలు అయితే వేసేసుకుంటున్నానండి. గారెల వీడియో అనేది నేనైతే షూట్ చేశాను, కానీ ఎలా చేశాను అనేది అయితే ఏం చెప్పట్లేదు. జస్ట్ మామూలుగా గారెలు వేసేసుకున్నాను. ఇలా చే చేత్తో వేసే అలవాటు ఎంతమందికి ఉన్నది అనేది కామెంట్ చేయండి. నేను ఎప్పుడు ఇలా చేత్తోనే వేసేస్తాను, పేపర్ మీద కానీ గరిటె మీద కానీ ఏం పెట్టనండి. చాలామంది ఏమంటారంటే అలా చేత్తో వేయటం వల్ల వేళ్ళ ఆనమ పడుతుంది అంటారు. పర్వాలేదు, మనం తినేదే కదండి, వేళ్ళ ఆనమలు పడితే ఏముంది, పడకపోతే ఏముంది. ఈ కలర్ వచ్చిన తర్వాత మంచిగా అయితే మనం పక్కకు తీసేసుకోవాలి. నేను ఇప్పుడు చేసేవన్నీ కూడా దేవుడికి సంబంధించినవి కాబట్టి ఏవి కూడా టేస్ట్ చేయట్లేదు. ముందు దేవుడికి పక్కకు తీసేసిన తర్వాతనే నేను ఇంట్లో కావాల్సినవి అనేది చేసుకున్నాను అనమాట. ఇక్కడైతే కుడుములకు కావాల్సినది పిండి చల్లారిపోయింది కాబట్టి చేతుల్ని తడి చేసుకుంటూ గట్టిగా ఒత్తుకుంటూ కుడుములు అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఏంటి పెద్ద సైజ్ చేసుకుంటున్నాను అనుకుంటున్నారా? మనం తినేవే కదండి, రెండు తినేదో ఏదో ఒకటే తిందాము అని చెప్పి పెద్దవి అయితే చేస్తున్నాను. ఇలా చేసుకుంటుంటే నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. కుడుములన్నీ కూడా రెడీ చేసిన తర్వాత అలా ఒక్క పెట్టడంతోనే పని అయిపోదండి, మనం స్టీమ్ కూడా చేయాలి. వీటిని ఇడ్లీ పాత్రలో వేసుకొని మంచిగా అయితే స్టీమ్ చేసుకోవాలి. అదైతే మిస్ అవ్వకండి, ఎందుకంటే అలా చేయకపోతే పిండి పిండిలానే ఉంటుందన్నమాట. అలా స్టీమ్ చేయటం వల్ల మనకి లోపల నుంచి అంతా కూడా కుక్ అవుతుందండి. ఆ నూక అంతా కూడా మంచిగా కుక్ అవుతుందన్నమాట. ఈ కుడుముల్లో చాలామంది కొబ్బరి కూడా వేసుకుంటారండి. నాకు కొబ్బరి వేసిన కుడుములు అంటే చాలా ఇష్టము. కాకపోతే నాకు టైం సరిపోలేదు. ఈయన లేచారు, రెడీ అవుతున్నారని చెప్పి కొంచెం ఆ కొబ్బరి అంటే మళ్ళీ తురమాలి అంతా చెయ్యాలని చెప్పి ఇలానే చేసేస్తాను అనమాట. నెక్స్ట్ టైం నేను ఎప్పుడైనా సరే ఇంట్లోకి ఊరికే తినడానికి చేసుకున్నప్పుడు నేను కొబ్బరి అనేది వేసుకొని చేసుకుందాం కదా అనుకుని చేసేసాను. ఇలా మొత్తం ఇడ్లీ పాత్రలో నీళ్ళు వేసుకొని కింద అయితే మనం అన్నీ రేకు పెట్టేసుకొని ప్లేస్ చేసేసుకోవాలి. నేను ఒక ఐదు చిన్న ఉండ్రాళ్ళ కింద కుడుములు కూడా చేసుకున్నానండి, దేవుడికి ఇష్టం అని చెప్పి. నేను అదే ముక్కుడిలో ఆయిల్ వేసుకొని గారెలు వేసుకున్నాను కదా, ఆయిల్ తీసేసి ఫ్రెష్గా ఆయిల్ వేసుకొని పులిహోరకి తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకుని వేయించుకున్నాక మినపప్పు శనగపప్పు కూడా వేసేసుకోవాలండి. ఇవి మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వన్ బై వన్ అన్నీ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఇలా ఇవి వేసిన తర్వాత ఆ స్మెల్ వస్తుంది చూసారా, ఆయిల్ వేగుతున్నప్పుడు పోపు దినుసులన్నీ వేగుతూ ఉంటే అందరికీ అర్థమైపోతుంది అనమాట పులిహోర చేస్తున్నాను అని చెప్పి, అంత మంచిగా వస్తుంది.
ఒక పక్క నా కుడుములు కూడా రెడీ అయిపోతున్నాయి. చూసారా ఎంత మంచిగా అయితే కుక్ అయిపోయినాయి అండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి, ఎక్కడా కూడా విరిగిపోలేదు. నేను ముందుగా కలిపి పెట్టుకున్న దాంట్లో ఈ పోపు కూడా వేసేసుకుంటున్నానండి. చింతపండు నేను ఉడకపెట్టుకున్న క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. దీనికి కావాల్సిన చింతపండును ఉడకపెట్టుకొని అది అన్నంలో కూడా కలిపేసుకొని పెట్టుకున్నాను. అంతా కలిపి పెట్టుకున్న తర్వాత పోపు వేసుకున్నాను అనమాట. ఇలా మంచిగా కొత్తిమీర చల్లుకొని పులిహోర అయితే రెడీ చేస్తాము. మా ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినాయండి. మా ఆయన అయితే స్నానం చేసి దేవుణ్ణి అయితే మంచిగా రెడీ చేస్తున్నారు. మీరు మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. వన్స్ అగైన్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మా పూజ అయితే
మీరు ఎలా పూజ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. Thank you so much అండి. చాలా ఓపికతో ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళందరికీ కూడా.